Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీనాథనారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీపద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై మనోహరమై ఆనందకరమైనటువంటిది Bhagavatham. సమస్త పాపముల నుండి విముక్తి చేయగలిగినటువంటిది Bhagavatham. అఖండ శక్తివంతమైనటువంటిది Bhagavatham. మోక్షమును కలిగించేది Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముక్తులను అందించేటువంటిది Bhagavatham. అట్టి భాగవతమునందు శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధనగిరి పర్వతమును పైకి ఎత్తిన తరువాత గోపాలకులందరూ కూడా రక్షింపబడ్డారు. ఇక లాభము లేదని, పరమాత్మ సర్వశక్తి సమన్వితుడని ఇంద్రుడు గర్వమును తగ్గించుకొని కామధేనువుతో సహా శ్రీకృష్ణ భగవానుడి దగ్గరకు వచ్చి నమస్కరించి ఆయనను స్తుతించాడు. పరమాత్మ అనుగ్రహించాడు. ముల్లోకములకు అధిపతి అనేటువంటి గర్వమును మాని దివ్యమైనటువంటి నా సేవ చేసుకుంటూ నీ ఆధిపత్యమును చక్కగా ఏలుతూ పరిపాలించుకో, నిగర్వివై వినయ విధేయతలతో పరిపాలించు అని తెలియచేసిన తర్వాత కామధేనువు కూడా స్తుతించింది. అందరూ కూడా ఇక మీ మీ లోకములకు వెళ్ళండి అని పలకగానే శ్రీకృష్ణ భగవానుని చూచి దేవదేవా మా దైవమును నీవని కామధేనువు స్తుతించింది.
ఆ సమయమునందు అమరవల్లభుడు తన తల్లి అయినటువంటి అదితి కూడా అక్కడికి వచ్చేసింది. అదితితో మునీశ్వరులతో కూడినటువంటి వారై కామధేనువు ప్రక్కనే ఉన్నది గనక కామధేనువు యొక్క దివ్యమైనటువంటి పాలతో అభిషేకం చేశారు శ్రీకృష్ణ భగవానుడికి. ఐరావతం తన తొండంతో ఆకాశగంగను అంటే మందాకిని సలిలములను తీసుకొని వచ్చి తన తొండము నిండా తీసుకొని అరిషడ్వర్గములను శిక్షించేటువంటి వాడు, సాధువులను రక్షించేటువంటి పుండరీకాక్షుని అభిషేకం చేసింది. అరవిందలోచనుని అభిషేకము చేశారు అందరూ. నారద తుంబురాదులు విష్ణు సంకీర్తన చేశారు. విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి గుణగానములను అత్యద్భుతమైనటువంటి రీతిలో చక్కగా పాడారు. చారణులు గంధర్వులు గానం చేశారు. అప్సరసలు ఆకాశంలో నాట్యం చేశారు. దేవతలు మనోజ్ఞమైనటువంటి పుష్పవర్షములు కురిపించారు. ముల్లోకాలు మోదమును పొందినై ఆనందించినై. పాడి మొదలుగా దివ్యమైనటువంటి ఆవులన్నీ కూడా చక్కగా పాలు ఇచ్చి కళకళలాడటం మొదలుపెట్టినాయి. ఏ విధమైనటువంటి దోషములు లేవిక వ్రేపల్లెలో. కొత్త నీటితో నదులు పొంగి పొరలినై. మహీజములన్నీ మకరందములను అరా విరజిమ్మినై. తోవలన్నీ పండ్లతో పూలతో కళకళలాడుతూ ఉన్నాయి. మార్గములన్నీ చెట్ల నిండా పూలే, చెట్ల నిండా పళ్ళే. శైలాలు రత్న సమూహ కాంతులతో రాజిల్లినై. సహజ వైరం కలిగినటువంటి ప్రాణికోటి కూడా శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి సంకల్పంతో ఆ వైరమునంతా మానివేసి సహజమైనటువంటి మిత్రత్వాన్ని పొంది ఆనందపారవస్యంతో ప్రకాశించినై ఆనాడు. సహజ శత్రుత్వములు కలిగినటువంటివి కూడా సహజ మిత్రత్వమును పొంది ఆనందించినవి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో. అది గొప్ప విశేషం. పరమాత్మని యొక్క గొప్ప విశేషం ఏమిటి అంటే అది. ఇలా దేవేంద్రుడు గోవులకు గోపకులకు గోవిందుణ్ణి అధిపతిగా అభిషేకించి దేవసమూహంతో దివిజలోకానికి వెళ్ళాడు ఆ మహానుభావుడు. ఇది ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. గోవర్ధనగిరి పర్వతము యొక్క దివ్య గాథను వినినటువంటి వారికి సమస్త అష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతవి అని Bhagavatham లో చెప్పారు. ఇలా ఉండగా, ఇలా కాలము దొర్లుతూ ఉంటే ఒకసారి ఏకాదశి తిథి అనేటువంటిది వచ్చింది. ఏకాదశి తిథి పరీక్షిన్ మహారాజుకు చెబుతున్నాడు సుఖయోగీంద్రుడు. ఈ Bhagavatham అంతా సుఖయోగీంద్రుడు పలికేటువంటిది. నందరాజు ఏకాదశి పుణ్యదినమున ఉపవాసం చేశాడు, విష్ణు పూజ చేశాడు. విష్ణుమూర్తికి ఏకాదశి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు విష్ణు భక్తులందరూ. ద్వాదశి పారణము చేస్తారు. అసురవేళని గమనించి తెల్లవారక మునిపే ద్వాదశి స్నానం చెయ్యాలి అని యమునా నదిలోకి వెళ్ళాడు కృష్ణుని యొక్క తండ్రి అయినటువంటి నందుడు. వరుణి దూత వెంటనే ఆ నదిలోకి దిగగానే అతన్ని పట్టుకొని లోపలికి మునగ మునిగించేటట్లు లోకాలకి తీసుకెళ్ళాడు, వరుణలోకానికి. నందుడు మునిగిపోయినాడు.
వరుణి దూట తీసుకొని వెళ్ళాడు. అందరూ చూస్తూ ఉండగా లోపల ఏం జరిగిందో తెలియదు కానీ నందుడు నీళ్లలో మునిగాడు. మిగిలిన గోపాలకులందరూ ఆ నందుణ్ణి కానక అందరూ కూడా కలత చెందారు. ఏమైనాడు ఏమైనాడు అని. వాళ్ళు వెంటనే బలరామకృష్ణుల దగ్గరికి వెళ్ళి కేకలు పెట్టారు, పిలిచారు. మన తండ్రి, మీ తండ్రి గారు నందుడు నీళ్లల్లో మునిగాడు, నీళ్లల్లో మునిగాడు, కనపడటలేదు, ఏమైనాడు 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 తెలియటలేదు. ఆదుర్దపడ్డారందరూ, బిత్తరపోయినారు, కలతలు చెందారు. శ్రీకృష్ణ భగవానుడు ఆలోచించాడు. తన జనకుణ్ణి మోసగించి వరుణుని యొక్క భృత్యుడు అపహరించుకొని పోయి వరుణలోకానికి చేర్చడాన్ని తెలుసుకున్నాడు. తన తండ్రిని నీళ్లలో ముంచుకొని వరుణలోకానికి తీసుకొని వెళ్తున్నాడు అని కృష్ణ భగవానుడు గుర్తించి వెంటనే వేగంగా తాను కూడా అక్కడికి వెళ్ళాడు. ఆ సమయంలో వరుణుడు తన నగరానికి విచ్చేసినటువంటి రమాపతిని వీక్షించాడు. ఈ వచ్చినటువంటి వ్యక్తి ఎవరు? నారాయణుడు. శీఘ్రముగా పూజ చేశాడు వరుణుడు శ్రీకృష్ణ భగవానుడికి. ప్రభు, నా గృహానికి తమరు రావటం విజయం చేశారు, నా జన్మ తరించింది అని ఆప్యాయతగా పలకరించాడు వరుణదేవుడు శ్రీకృష్ణుణ్ణి. మాధవ, పండితులను ప్రమోదపరిచేటువంటి వాడివి నీవు. వరుణదేవుడు పలుకుతున్నాడు శ్రీకృష్ణుని. ఏ ప్రభువు యొక్క తామర లేకుల వంటి అడుగులు ఆసక్తి కలవారు ఎప్పుడూ ఎవ్వరూ విడువలేరు. అట్టి నీవు ఏ దివ్యమైనటువంటి పాదపద్మములను చూడాలి అని ఏ యోగీశ్వరులందరూ నిరంతరం తపిస్తున్నారు, అట్టి దివ్యమైనటువంటి పాదపద్మములు ఈనాడు నా గృహమునకు విచ్చేసినై, నన్ను పావనం చేసినై. ఈ పాదపద్మములను చూడవలననే కదా ఒక్కసారి చూడాలి అని తపస్సు చేస్తారు. ఏ విభుపాద పద్మరతులెన్నడు నెవ్వరు పొందలేని పెంత్రోవ చరించురు. ఏ దివ్యమైనటువంటి పాదపద్మములను చూడాలి అని ఎంత ప్రయత్నించినా లభించినటువంటి నీ దివ్యమైనటువంటి పాదపద్మములు, నీ పాదపద్మములు చూస్తేనే, నీకు నమస్కరిస్తేనే ఎంతో గొప్పగా భావించేటువంటి భావిస్తారు యోగీశ్వరులు. అలాంటి నీ దివ్యమైనటువంటి పాదపద్మాలు ఈనాడు నీ రాకతో నా జన్మ సఫలమైంది, నా కోరిక ఫలించింది, నీ సేవ వల్ల నా తనువు పావనమైంది. వరుణదేవుడు శ్రీకృష్ణుని పొగుడుతున్నాడు. జన్మ తరించింది. ఏ పరమేశ్వరున్ జగములన్నిటి కప్పిన మాయ కప్పగానోపక.
ఏ మహాత్ముడు లోకములన్నిటినీ కప్పివేయగలిగినటువంటి మాయ పరమేశ్వరుడు అయినటువంటి నిన్ను కప్పలేక నీకు అధీనమై ఉన్నది మాయా. అది గొప్పతనం. అందరూ కూడా మాయలో పడిపోతారు, కానీ మాయ నీ మాట వింటుంది. నువ్వు మాయలో పడక ఆ మాయను నీ స్వాధీనం చేసుకునేటువంటి మహానుభావుడవు నీవు కృష్ణ. హే కృష్ణ, వరుణదేవుడు స్తుతిస్తున్నాడు, నీవు సర్వాంగ శోభతో ప్రకాశించేటువంటి మంగళమూర్తివి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య రూపాన్ని చూస్తేనే చాలు శుభములు కలుగుతాయి. ఆయన మంగళమూరితి, శుభములు కలిగించేటువంటి దేవుడు, శక్తివంతమైనటువంటి దేవుడు, మహానుభావుడు. ఆయన సద్బుద్ధి కలవారను రక్షించడంలో సర్వదా నీవు వర్తిస్తూ ఉంటావు. మహాతపమే ధనముగా కలిగినటువంటి సాధుజనులకు నీవు సార్వభౌముడవు. నీవు తపస్సే ధనం, వారికి కాపాడగలిగినటువంటి వాడివి, సార్వభౌముడవు. అట్టి నీకు నా శరీర తాపం తొలగిపోయేటువంటి విధంగా నేను నమస్కరిస్తున్నాను స్వామి. నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, నిన్ను సేవిస్తున్నాను, నీకు నమస్కరిస్తున్నాను అన్నాడు వరుణదేవుడు. ఎరుగడు వీడు, ఓ పితృభక్తి, నీవు పితృభక్తి పరాయణుడవు. నీ తండ్రి నీళ్ళలో మునిగాడు అన్న సంగతి తెలుసుకొని గోపాలుడు చెప్పగానే నీ తండ్రిని కాపాడుకోవాలి, ఎవడా లోపలికి తీసుకొని వెళ్ళింది అని నీ ఇలా అక్కడ వచ్చావు. అందుకని నీవు పితృభక్తి పరాయణుడవు, నిర్మలమైనటువంటి హృదయం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి వాడివి నీవు. నా భృత్యుడు వీడు కొంచెమైనను వివేకము లేక నీ తండ్రిని ఇక్కడికి తీసుకొని వచ్చాడు స్వామి. కాబట్టి దయతో నీ జనకుని తీసుకొని వెళ్ళు, చాలు, నువ్వు వచ్చావు. నీ తండ్రిని నేను తీసుకొని వచ్చాను, దానివల్ల నాకు ఉపయోగం జరిగింది. నీవు ఇక్కడికి వచ్చావు, నీ తండ్రిని తీసుకొని వెళ్ళు. నీ తండ్రిని నేను తీసుకొని రావటం కూడా ఒక రకంగా తప్పు చేశాను, అయినా ఒక రకంగా ఒప్పు. తప్పు ఏమిటి అంటే ఇలా నీ తండ్రిని ఇలా బలవంతంగా నీళ్లలో ముంచకూడదు, నా భృత్యుడు తీసుకొని వచ్చాడు. రెండో విషయం ఏమిటి అంటే ఆయన రావటం వల్లనే కదా నీ దివ్యమైనటువంటి పాదపద్మములు నాకు ఇక్కడ సోకినాయి, నేను ధన్యుడనైనాను, నా జన్మ పావనమైంది. తప్పు మన్నించి నన్ను కాపాడు, నీ భటుణ్ణి రక్షించు. నీవు క్షమాగుణ శోభితుడవైనటువంటి వ్యక్తివి నీవు, నిర్మల భక్త వత్సలా నన్ను కాపాడు అని ప్రార్థిస్తున్నాడు వరుణదేవుడు. ఇలా పడుకుతున్నటువంటి వరుణదేవునకు ఋషికేశుడు కరుణించాడు. ప్రార్థిస్తే చాలు పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఆయన తన జనకుని తోడ్కొని గోకులానికి తిరిగి వచ్చాడు మహానుభావుడు.
అప్పుడు నందుడు, ఎలా నేను లోపలికి వెళ్ళింది, నీళ్లలోకి వెళ్ళటం, వరుణు యొక్క దూతలను తీసుకొని వెళ్ళటం, నా కుమారుడైనటువంటి కృష్ణుడు అక్కడికి రావడం, ఆ కృష్ణుణ్ణి అనేక రకాలుగా వరుణదేవుడు స్తుతించడం, ఇవన్నీ తన చుట్టాలకు చక్కగా వివరించాడు నందుడు. కృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు అని భావించారు అందరికి, అనుమానం లేదిక. భగవాన్ లార్డ్ కృష్ణ అంటామే, హే కృష్ణ కృష్ణ హే కృష్ణ, కృష్ణా నీ దివ్యమైనటువంటి నామం, కృష్ణా నీ దివ్యమైనటువంటి రూపం, కృష్ణా భగవంతుడవు నీవు. సర్వజ్ఞుడైనటువంటి పరమాత్మను తన బంధువులు అందరూ కూడా భావం గ్రహించారు. బంధువుల యొక్క భావాన్ని కూడా గ్రహించాడు పరమాత్మ. వాళ్ళందరూ తనను భగవంతుడు అనుకుంటున్నాడు. వారి మనోరథం ఈడేరేటువంటి విధంగా వాళ్లను కోరికగా వాళ్లను బ్రహ్మకుండంలో చక్కగా వాళ్ళందరినీ యమునానది మడుగులో స్నానం చేయించాడు. ఇక యమునానదిలో ఉన్నటువంటి వాడు ఎవ్వడు లోపలికి వరుణదేవుడు తీసుకొని వెళ్ళాడు. ఎవడు నీళ్లలోకి మునిగే పనే లేదు, మరణించే పనే లేదు. ఆనంద సంతోషాలతో ఉన్నాడు. ప్రకృతి సంబంధమైనటువంటి కామకర్మలతో తగులం వహించి ఉత్తమ అధమ స్థితులను పొంది భ్రాంతిలో చరిస్తున్నారు ఈ జనం, ఈ లోకం. అసాధారణమైనటువంటి నా స్థితిని విషయాలు గ్రహించలేకుండా ఉంది అని తలంచినాడు శ్రీకృష్ణ భగవానుడు. అరిషడ్వర్గములకు లోనైనటువంటి వ్యక్తులు పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి గుణగానములను కీర్తించలేరు. ఇలా భావించి దయాస్వభావుడైనటువంటి ఆ పరమాత్మ మాయకు అతీతమై జ్యోతిస్వరూపమై దివ్యమైనటువంటిది, ఇది పరమాత్మ స్వరూపం అని వర్ణింపలేనటువంటిదై, ఇది పరమాత్మ స్వరూపం అని వర్ణింపలేనటువంటిదై సత్యమై జ్ఞానానందమయ పరబ్రహ్మమై పుణ్యాత్ములు త్రిగుణరాహిత్యమును సందర్శించేటువంటి శాశ్వతమైనటువంటి తన లోకాన్ని చూపించాలి అనుకున్నాడు. అది గోలోకం. ఇప్పుడు వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే శ్రీకృష్ణుడు పరబ్రహ్మ, శ్రీకృష్ణుడు పరమాత్మ, శ్రీకృష్ణుడు భగవంతుడు. ఆ భగవంతుడు అసలు తన లోకమేదో చూపించాలి అనుకున్నాడు. తన లోకం రేపల్లె కాదు, బృందావనం కాదు, తన లోకం ఒకడున్నది గోలోకం. ఆ గోలోకం ఎలాంటిది అంటే దయ కలిగినటువంటిది. ఆ గోలోకం మాయకు అతీతమైనటువంటిది. ఆ గోలోకం జ్యోతిస్వరూపమైనటువంటిది. ఆ గోలోకంలో ఇది పరమాత్మ స్వరూపమని ఎవ్వరూ వర్ణింపలేనటువంటిది. ఆ లోకం సత్యమైనటువంటిది, జ్ఞానానందమయమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది. పుణ్యాత్ములు త్రిగుణరాహిత్యమును దర్శించేటువంటి శాశ్వతమైనటువంటి అద్భుతమైనటువంటి లోకం ఆ గోలోకం. ఆ గోలోకం అద్భుతమైనటువంటిది, నిత్యమైనటువంటిది అందరికీ చూపించాడు ఆ పరమాత్మ. అదిగో ఆ లోకము చూడండి.
ఆ దివ్యమైనటువంటి లోకాన్ని చూడండి. ఇలా హరి పూర్వం అక్రూరుడు పొందినటువంటి బ్రహ్మలోకాన్ని చూపగా నందుడు మొదలైనటువంటి వారందరూ ఆ దివ్యమైనటువంటి బ్రహ్మలోకాన్ని సందర్శించారు. ఆహా, గోలోకం ఎంత బాగున్నది! పరమానందం చెందారు. హంసస్వరూపమైనటువంటి శ్రీకృష్ణుని వారు ఆశ్చర్యంతో అవలోకించి వినుతులు అర్పించారు. హంసస్వరూపం అన్నారు. అంటే సోహం సోహం, ఇది పరబ్రహ్మ యొక్క దివ్యమైనటువంటి హంసగాయత్రి అంటారు దాన్ని. చాలా గొప్పదైనటువంటి పరబ్రహ్మ స్వరూపానికి వెళ్ళిన తర్వాత ఇక వర్ణనలు లేవు. అందరూ అర్చించారు. నిండు చంద్రుని యొక్క వెన్నెలతో దిక్కులు దీపించేటువంటి విధంగా ఉన్నది. జారులకు దుర్దశను కలిగించేటువంటిది ఆ లోకం. శారదరాత్రులు విల్లసిల్లినై, వికసించినవి శారదరాత్రులు, శరత్కాలపు రాత్రులు. శరత్కాలం చాలా గొప్పది. శరత్కాలం చాలా వర్ణిస్తారు అద్భుతంగా శరత్కాలాన్ని. కలువలు పసందైనటువంటి విందులు చేస్తూ ఉన్నాయి శరత్కాలంలో. మదనుడు మన్మధుని యొక్క ప్రేరేపణ ఉంటుంటుంది. ప్రేయసి ప్రియులకు ఆనందం కలిగించేది. ఈనాటి పున్నమి ఏనాటి పుణ్యము జాబిలి వెలిగేను మన కోసమే. తెల్లని వెన్నెలలు, ఆకాశ వీధిలో అందాల జాబిలి. ఆ జాబిలిని వర్ణింపనటువంటి కవిలేడు. అసలు మీరు వర్ణించక్కర్లా, చిన్నపిల్లవాడిని ఆ వెన్నెలలో కూర్చోబెడితే అతడే కూనిరాగాలు తీస్తాడు. ఆ వెన్నెల యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి కిరణాలు దేహానికి సోకగానే మానవులకు ఆనందం కలుగుతుంటుంది. ఈ చల్లని రై, ఈ చల్లని హాయి, ఈ తెల్లని వెన్నెల ఎంత బాగుంటుందో. చక్రవాక శ్రేణులు భోగ సమయాలవన్నీ. చక్రవాకాలు వెన్నెలలో ఆనందిస్తాయి. యువతీ యువకులందరూ కూడా పంతములు మానివేస్తారు, కోపాలు తగ్గించుకుంటారు. ఆనందంతో సుఖంగా తేలియాడేటువంటి శుభరాత్రులు అవన్నీ. చక్కగా కలువలు వికసింపచేసినటువంటిది ఆ దివ్యమైనటువంటి శరన్నవరా శరా శారదరాత్రులు. శారదరాత్రులు ఉజ్వల ప్రభావితమై వెలుగొందడం మొదలుపెట్టినాయి. కామోద్దీపితమై ఉన్నాయి. చక్కగా పక్షుల జంటలు కుహు కుహు అని కూస్తూ ఉంటాయి. పక్షులే కాదు, మానవ జంటలు కూడా ఆనందిస్తూ ఉంటాయి. జనసందోహానికి సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది శరత్కాలం. ఆ శరత్కాలము రాక్ అలా రావటంతో రాకా పూర్ణిమ అంటే తెల్లని వెన్నెల అద్భుతంగా ఉంటుంది. శరత్కాలపు వెన్నెల, శరత్కాల వెన్నెల యొక్క సొగతులు చూడాలి అంటే ఆహాహా ఆనందాన్ని కలిగిస్తాయి. విన్నావా పరీక్షిన్ మహారాజా? వింటున్నాడు పరీక్షిత్తు, ఎంతటి ఆనందిస్తున్నాడో. చంద్రుడు ఉదయిస్తున్నాడు, పడమట సూర్యుడు అస్తమించాడు, తూర్పున చంద్రుడు తొంగి చూశాడు. వెన్నెలలో శరత్కాలపు వెన్నెల చీకటి పడకం అలా పడుతూ ఉండగానే వచ్చేస్తుంది వెన్నెల. తెల్లవార్లు ఉంటుంది వెన్నెల. కొన్ని రోజులు వెన్నెల, కొన్ని కొన్ని తిథుల యందు వెన్నెల ఉండదు, అలా కనిపించి వెళ్ళిపోతుంటుంది. కొన్ని సుఖమే కనపడతాయి, కొన్ని అర్ధచంద్రంగా కనపడతాయి. కానీ శరత్కాల పౌర్ణమి నాడు వెన్నెల ఉదయించినప్పటి నుంచి నిండు చందమామ వెలుగులు. పరమేశుని జడలోన చామంతివి, నీలిమేఘాల నాడేటి పూబంతివి, నిన్ను సేవించెదా నన్ను కరుణించవా, ఓ వన్నెల చిన్నెల నా చందమామ, చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. నిన్ను చూచిన మనసెంతో వికసించుగా, నిన్ను చూచిన మనసెంతో వికసించుగా, తొలి వేలుకలేవో చిగురించుగా, ఆశలూరించునే మనసు పులకించునే, ఓ వన్నెల చిన్నెల నా చందమామ. అద్భుతమైనటువంటి చందమామ. అసలు ఆ చందమామను గురించి ఆదికావ్యం వాల్మీకి దగ్గర నుంచి ఇవ్వేల్టి దాకా అందరూ వాళ్ళ వాళ్ళ కవితా రీతులలో వాళ్ళ ఆనంద అనుభూతులతో వర్ణించిన వాళ్ళే. చిత్రమైనటువంటి స్నిగ్ధత కలిగినది, గుండ్రంగా ఉన్నది, ఆనందాన్ని కలిగించేటువంటి పూర్ణి పున్నమి చంద్రుడు. పూర్ణిమా చంద్రబింబం గగన వీధిలో ఉదయపర్వతం చెంత ఉదయించింది. ఆనందంగా మెల్లమెల్లగా బంగారు కర్షంలా ఆకాశాన భాసిల్లింది. మరులు గొలిపేటువంటి విధంగా ఉన్నది. తీవ్రమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తోంది. మోహన దీపంగా ప్రకాశించింది, దీపించింది. ఈ విధంగా ఉదయించి కొత్తదైనటువంటి కుంకుమలతో అలంకృతమైనటువంటి లక్ష్మీ వదన మండపం వలె నిండైనటువంటి చంద్రమండలాన్ని చూచి తెల్ల తామరల వంటి కన్నులు కలిగినటువంటి కృష్ణుడు యమునా తీరంలో బృందావనిలో లోకములను సమ్మోహన చేయగలిగినటువంటి మోహన గీతంతో మురళిపై ఆలపిస్తున్నాడు మహానుభావుడు ఆ శరత్కాలంలో బృందావనిలో. ఆ ఆనంద సంతోషాలతో మోహన గీతం, అత్యద్భుతమైనటువంటి తన యొక్క మురళిలో మోహన రాగమహా మూర్తివంతమాయే. ఏ ఆనంద సంతోషాలతో యమునా తీరంలో బృందావనిలో యమునా తటమున మోడులు విరిసి బృందావనిలో కృష్ణ భగవానుడు అత్యద్భుతమైనటువంటి సమ్మోహనం చేసేటువంటి మోహన గీతాన్ని ఆలపించాడు. అద్భుతమైనటువంటి శరణాత్ నవరాత్రిలో అద్భుతమైనటువంటి ఘట్టం ఇది, మరువలేనటువంటి ఘట్టం. ఆ ఆనందించండి, ఆ రాగంలో తేలి ఆడండి. ఈ భౌతికమైనటువంటి ప్రపంచాన్ని మర్చిపోయి అలౌకికమైనటువంటి ఆనంద అనుభూతులలో తేలి ఆడండి. వేణుగానలోలుని కన వేయి కనులు చాలవులే, పాట పాడుమా కృష్ణ పలుకుతేనే లొలుకు నటుల మాటలాడు మా ముకుంద మనసు తీయగా. మనసు చల్లగా ఆనంద సంతోషాలతో కళకళలాడేటువంటి విధంగా, ఈ లోకమును మైమరిచేటువంటి విధంగా పరమాత్మ సమ్మోహితులను చేస్తూ సమ్మోహింప ఈ జగత్తును జగన్మోహనుడు అయిన వనమాలి వాసుదేవ జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవా జగన్మోహన రాధారమణ మన్మోహన రాధారమణ రాధారమణ రాధారమణ. దివ్యమైనటువంటి ఆనందం, ఆ మధుర గానానికి అధీనమైనటువంటి చిత్తాలు. ఆ గానాన్ని విన్నారు గోపజవరాండ్రందరూ. ఆహా, అదిగో వేణుగానం, వేణుగానం వినపడుతున్నది బృందావనిలో నుంచి. అల్లదిగో వేణుగానం. మైమర్చిపోయినారు అందరూ, తత్తరపాటు చెందారు. ఇక పనులన్నీ మానివేశారు. ఆ ఆనంద పారవస్యం చెందిపోతున్నారంటే ఈ భౌతికమైనటువంటి ప్రపంచాన్ని మర్చిపోయినారు. ఏ పనులు చేయటానికి వారికి ఇక ఏ పనులు చేయడానికి చెయ్యాడటం లేదు. అంతా సకల ఇంద్రియములన్నీ పరమాత్మకు అంకితమైపోయినాయి. వారు ఆవులకు దూడలను విడవటం మరిచిపోయినారు.
ఆ ఆనందంతో ఆ దూడలను విడిచిపెడితే ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు తాగుతాయి, మర్చిపోయినారు. కొందరు విడిచి ఆ దూడను యువతలకి పిడిచి పాలు పితకాలిగా, పాలు పితకడం మానివేశారు. పితికినటువంటి వాళ్ళు కూడా పితికిన పాలను కాచటం మర్చిపోయినారు. కాచి కూడా కొందరు కాగినటువంటి పాలను దించటం మర్చిపోయినారు. దించి కూడా దించినటువంటి పాలను పిల్లలకు పోయడం మర్చిపోయినారు. పోసిన పాలు భర్తలకు సేవ చెయ్యలేదు. భర్త సేవ చేసి కూడా అన్నం ఆరగించలేదు. కొందరు ఆరగించి కూడా పూలను ధరించలేదు. ధరించి కూడా సొమ్ములు మెడలో వేసుకోలేదు. కొందరు సొమ్ములు మెడలో వేసుకున్నా కూడా మందల విధంగా క్షణకాలం కూడా ఆ మొండి పట్టుని వదిలిపెట్టకుండా అలాగే ఉన్నారు. గొల్లలు పరమాన్నములను కలిపి వండించడం మర్చిపోయినారు. పరమాన్నం వండుదామనుకున్నారు, వండారు, వండించడం మర్చిపోయినారు. నిలిచిన చోటు నిలవటం లేదు. కాటుకలు చక్కగా దిద్దుకోలేదు. కేశములు సవరించుకోలేదు. ఆ దివ్యమైనటువంటి వేణుగానానికి ఈ ప్రకృతి మొత్తం మైమరిచిపోయి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఇలాంటి మధురాతి మధురమైనటువంటి దివ్య లీలలను రేపు చక్కగా మనం విందాం. ఆ శరత్కాలములో శ్రీకృష్ణ భగవానుడు ఆలపించినటువంటి సమ్మోహితం చేసినటువంటి దివ్య మనోహిత సుందరమైనటువంటిది వేణుగానం, సమ్మోహింపచేయగలిగినటువంటిది వేణుగానం. ఆ వేణుగానంలో శరత్కాలంలో గోపికలందరూ ఆనందించే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి రూపాన్ని మనం కళ్ళారా సందర్శించాలి. మనం కూడా మైమరిచిపోయి ఆ వేణుగాన లోలుని యొక్క గానామృతంలో మనం తేలియాడాలి. ఈ భౌతికమైనటువంటి ప్రపంచముల యొక్క సుఖములన్నీ విడిచిపెట్టి అలౌకికమైనటువంటి ఆనందంలో పరమాత్మ తప్ప మరొకడు లేడు, పరమాత్మయే సర్వంతర్యామి అనేటువంటి ఆ పరమాత్మలో ఆత్మను అనుసంధానం చేసి ఆత్మానాత్మ వివేకము కలిగినటువంటి వారై ఈ భౌతికమైనటువంటి జీవనము నుండి అలౌకికమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య సన్నిధికి చేరటమే ఆత్మానందం. దీని పేరే అమోఘమైనటువంటి శక్తివంతమైనటువంటి యోగ మార్గం అంటారు. అలాంటి యోగ మార్గమును నేర్పి యోగ మార్గములో నడిపించేటువంటి యోగీశ్వరేశ్వరుడు కృష్ణ భగవానుడు. అందుచేతనే ఈ దివ్యమైనటువంటి రాసలీలలు, బృందావనిలో విహరించేటువంటి గోపికల యొక్క దివ్యమైనటువంటి గానామృతాలు, కృష్ణ పరమాత్మ పెదవుల మీద మ్రోగించేటువంటి వేణుగానాలు ఈ లోకాన్ని మైమరిచించిపోతాయి. వాళ్ళందరూ కూడా తమ యొక్క దేహాలను, పనులను అన్నిటిని కూడా విస్మరించిన అమోఘ దివ్య సుందరం అద్భుతమైనటువంటి గానం చక్కగా మనం రేపు ఈ విశేషములన్నీ చక్కగా విందాం. అప్పటి వరకు వేచి ఉండండి. ఇదే సమయమునకు చక్కగా రేపు ఆ దివ్యమైనటువంటి గానామృతంలో మనం అందరం తేలియాడదాం. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatham.